అనులేగో అదిగో ఆయన లేచాడు. ఏం బెదరు వచ్చావు అంటే, మా తోటలో జామ తోటని మాది, ప్రథమ ఫలాలు తీసుకొచ్చానండి. మొత్తం మీద ఆవరణములో ఒక విశ్వాస అడుగు పెట్టాడు అంటే పర్పస్తోనే రావాలి. ఒట్టి చేతులు ఊపుకుంటూ వచ్చేయకూడదు, ఒట్టి చేతులు ఊపుకుంటూ రాకూడదు, వ్యవహారాలు చేయటానికి రాకూడదు, పిచ్చాపాటి మాటలు మాట్లాడడానికి రాకూడదు. పర్పస్. ఆ ప్రథమ ఫలమా, దశమ భాగమా, రొట్ల, వాటెవర్ it may. Yes, దేవుని మందిరంలో పరిచర్య నిరాటంకంగా సాగాలంటే మీ అందరి భాగస్వామ్యం ఉండాలి. Purpose, purpose. దేవుడు మీకు ఏది ఇచ్చినా ఎంత ఇచ్చినా దేవుని కోసం తీయాలి. ప్రతీది, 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 ప్రతీది. మా చర్చిలో ఒక 20 మంది ఉన్నారండి డబ్బున్నోళ్ళు, వాళ్ళన్నీ వేసుకుంటారండి. మేము మాత్రం శుభ్రంగా తిని నాకేసి వెళ్తామండి. అంటే ఎలా? ఎలా? మీ అందరి భాగస్వామ్యం ఉండాలి. ఇది దేవుడు ఏర్పాటు చేసిన వ్యవస్థ కాదా? మరలా చెప్తున్నా, మీరు ఎంత ఇచ్చారు అనేది కాదు, ఏ మనస్సుతో. ప్రభు అంటారు, హే హే, ఈమె మీ అందరికంటే ఏం మాట్లాడుతున్నావు బోధకుడా? అది మా పొలాల్లో కలుపు మొక్కలు పీక్కునేది, మా పొలంలో కమతానికి పనిచేస్తుంది అది, దానికి వారానికి 10 వెండి నాణ్యాలు, అది మా అందరికంటే ఎక్కువ బోధకుడా? నువ్వెంత వేసావురా? 10 రూపాయలు వేసా. ఎంత? బ్యాంకులో ఎంత ఉంది? ఎంత ఉంది? లంచాలు తీసుకుని మంచాలు వేసి కొంపలు కూర్చి దోశ డబ్బంతా అందాజుకు లెక్కేస్తే 10 కోట్లు ఉంటుంది. పర్పానికి మళ్ళీ పోరంబోకి ఎదవా. బ్యాంకులో ఎంత ఉందంట? వీడు పోరంబోకి ఎద, వీడు పోరంబోకి ఎదవా. బ్యాంకులో ఎంత పెట్టుకున్నాడు? మరి దేవుని మందిరం కడుతున్నారో కానుక అంటే ఎంత ఇచ్చావురా? మడిసి కానుక పెట్లి. అమ్మాయి ఎంత వేసింది? అమ్మ విధవరాలు ఎంత వేసింది? ఏమ్మా, ఈ ప్రార్థన అయిపోయాక ఆటో ఎక్కి మీ ఊరు వెళ్ళటానికి డబ్బులు ఉన్నాయా? లేవు. ఈ రాత్రి పోతింటానికి డబ్బులు ఉన్నాయా? లేవు. రేపు ఉదయాన్నే కాఫీ తాగి ఇడ్లీ తింటానికి డబ్బులు ఉన్నాయా? లేవు. మళ్ళీ రేపు రాత్రి కూలీ డబ్బులే. ఎంత ఇచ్చారనేది కాదు, ఏ మనస్సుతో ఒక వ్యక్తి దేవుని మందిర ఆవరణములో అడుగు పెడుతున్నారు అంటే ఒట్టి చేతులతో రాకూడదు, ఒట్టి చేతులతో రాకూడదు. సౌల్లో ఉన్న ఆత్మీయత ఏంటో తెలుసా? సౌలు అడుగుతాడు, ఎరా మన గాడిదలు తప్పిపోయాయి, ప్రార్థన చేసి మన గాడిదలు ఎక్కడున్నాయి చెప్పటాకే ఏంటి ఈ ఊళ్ళో ఎవడు లేడంటారా సేవకుడు? ఒక సేవకుడు కూడా లేడరా? ఏం మాట్లాడుతున్నారు సార్? బహుఘనుడు. ఏ ఘనుడు? అతను ఏది చెప్తే జరిగిపోద్దే. మరి చెప్పలేదేట్రా బాబా?
రండి తీసుకెళ్తాను. ఆగు, పనోడిని అడుగుతున్నాడు, సేవకుడి దగ్గరికి వెళ్తున్నాం, సంచిలో ఏమైనా ఉందేమో చూడు, ఎంత ఉంది వెండి? పావు తులం ఉందా? ఉందా? పదం పదం. అంటే ఒక సేవకుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. చిన్నప్పటి నుంచి పిల్లలకు అలవాటు చేయండి. చిన్నప్పటి నుంచి మీ దశంభాగాలు, పెద్ద పెద్ద కానుకలు ఉంటాయి, పిల్లలతో ఇప్పించండి, వాళ్ళకి అర్థమవుద్ది. వాళ్ళకేమో 2 రూపాయలు బిళ్ళిచ్చి మీరేమో 5,000 రూపాయలు దేవునికి వేస్తే వాడికి ఏం అర్థమవుద్ది పెద్ద అయ్యాక? 2 రూపీస్. వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా సరే 2 రూపీస్ కాంట్రాక్టు, నువ్వు నేర్పించిన పాఠమే. అందుకని మీరు 10 రూపీస్ వేయండి, 5,000 10,000 అంటే పిల్లలతో ఇప్పించండి, వాళ్ళకి అర్థమవుద్ది. దేవుని కోసం గొప్ప కానుక ఇవ్వాలి, ఘనమైన కానుక ఇవ్వాలి. నా దేవునికి మించిన ఆశీర్వాదం ఇంకోటి నాకు తెలియాలి, పిల్లలకి తెలియాలి, పిల్లలకి. అలా చేస్తేనే ఇట్లాంటి మహిమ కలిగిన కార్యాలు దేవుడు మీకు చేసి చూపెడతాడు. ప్రభు ఈ మాటలన్నీ మీ వినికిడిలో ఫలభరితంగా మార్చి ఆశీర్వదించునుగాక. కండ్లు మూసి తలలు వంచండి. మిగతా బోడని కార్యక్రమాలు ఉన్నాయి. ఏ ఒక్కరూ తొందరపడి లెగిసి వెళ్ళకూడదు.